Morning.
నా పేరు బ్రహ్మయ్య వేల్పుల. నేను ఒక డిప్యూటీ తహసీల్దార్ని, పామూరులో వర్క్ చేస్తున్నాను. రెండు వేల రెండు వేల పదమూడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయినప్పుడు నా జీతం పద్నాలుగు వేల నాలుగు వందల నలభై ఏడు రూపాయలు, ఇప్పుడు అరవై ఏడు వేల ఏడు వందలు. నేను వెస్టేజ్లో చేరి త్రీ మంత్స్ అయింది. ఇప్పుడు నా హైయెస్ట్ చెక్కు తొమ్మిది వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు.
Thank you Brahmaiah sir.
First month check రెండు వందల పదహారు, రెండో మంత్ చెక్ పన్నెండు వందల ముప్పై తొమ్మిది, మూడో మంత్ చెక్కు తొమ్మిది వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు. ఏ సెక్టార్లో అయినా ఈ అవకాశం ఉందా? నా చెక్కు భూచక్ర వడ్డీ కన్నా స్పీడ్గా వెళ్తుంది. వెస్టేజ్ నమ్ముకొని వన్ ఇయర్లో వన్ ల్యాక్ కారు తీసుకోవాలనే ఆ దృఢమైన సంకల్పంతో పనిచేస్తున్నా. లాస్ట్ టైం బూట్ క్యాంప్కి వచ్చినప్పుడు నా చెక్కు రెండు వందల పదహారు రూపాయలు సార్. ఇది నా రెండో బూట్ క్యాంపు, తొమ్మిది వేలు. మళ్ళా బూట్ క్యాంప్కి వచ్చేటప్పుడు లక్ష తొమ్మిది వేలతో వస్తాను సార్, వన్ year తర్వాత వన్ ఇయర్ తర్వాత.
Super,
Thank you sir, thank you.
thank you Brahmaiah sir. Brahmaiah sir job ఏంటి? ఎంఆర్ఓ. మనం ఎంఆర్ఓ ఆఫీసుల కాడికి పోతాం కదా, ఇన్కమ్ సర్టిఫికేట్ అని, క్యాస్ట్ అని, అదని ఇదని సుక్కలు కనపడతాయి. వీడికి వస్తే మనకు అర్థం కాదు. Thank you Brahmaiah sir, మీకు వచ్చినందుకు మీరు వచ్చినందుకు మాకు చాలా ధైర్యం. Thank you. Next.
Good morning sir.
Good morning.
అందరికీ గుడ్ మార్నింగ్.
Good morning.
నేను కూడా డిప్యూటీ ఎంఆర్ఓని.
Wow sir, మాకేమైనా అవసరం అయితే సైన్ పెడతారా వచ్చి?
పెడతాను సార్.
మా వాళ్ళందరికీ ఇన్కమ్ సర్టిఫికేట్లు కావాలి రాబోయే రోజులు.
ఇప్పుడు ఆ బెమ్మాయి సార్ని పరిచయం చేసింది నేనే.
Thank you.
అంటే నేను గొప్పగా ఏం చెప్పుకోవట్లేదు, కానీ ఉద్యోగం పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా జీతము ఖర్చులకే సరిపోతుంది. రేపు అనేది ఏంటి అని ఆలోచిస్తే ఇలాంటి ఒక మంచి ప్లాట్ఫాము నా ఫ్రెండ్ అందీష్ దీప్తి మేడం ద్వారా నాకు పరిచయం అయింది. పదకొండు సంవత్సరాలు కష్టపడితే మా జీతం యాభై ఏడు వేలు. జస్ట్ ఇక్కడ తొమ్మిది నెలలు నాకు తెలిసిన, అంటే మా మిస్సెస్కి సప్లిమెంట్స్ వాడుకోవడం వల్ల వచ్చిన రిజల్ట్స్ని చెప్పడం వల్ల తొమ్మిది నెలల్లోనే యాభై తొమ్మిది వేలు తీసుకుంటున్నా. సో నాకు ఒకటే అర్థమైంది. ఏమర్థమైందంటే ఉద్యోగం చేస్తే నేను ఒక్కడనే, ఇక్కడ మాత్రం కొంత టీం ఏర్పడుతుంది. ఎందుకంటే మార్చిలో మార్చి ఒకటో తారీఖు నేను ఐడి తీసుకున్నాను. నేను ఒక్కడనే, నా మిస్సెస్ నేను కలిసి డిసైడ్ అయ్యి ఐడి తీసుకున్నాం. ఆ రోజు మూడు వందల పదకొండు రూపాయలు, ఎందుకంటే నేను ఒక్కడనే కాబట్టి. సో ఈ రోజు అంటే తొమ్మిది నెలలు గడిచే టైంకి నా టీము పదహారు వందలు అయింది. ఈ పదహారు వందలు ఉండటం వల్ల యాభై తొమ్మిది వేలు వస్తుంది. సో సార్ చెప్పినట్టుగా వన్ ఇయర్లో వన్ ల్యాక్ తీసుకోవటం వెస్టేజ్లో చాలా ఈజీ.
Super
so నేనేమంటున్నానంటే చదువున్నా చదువు లేకపోయినా, తెలివున్నా తెలివి లేకపోయినా మంచి అసోసియేషన్లో ఉన్నాము. ఈరోజు ఎంఎస్ఆర్ లాంటి ఒక మంచి గురువు గారు చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ మోటివేట్ చేసి ధైర్యం నింపుతున్నారు. ఈ ధైర్యంతో మీరు ముందుకెళ్ళండి. కళ్ళు మూసుకొని ఒక గుడ్డివాడైనా కూడా వెస్టేజ్లో సంవత్సరాన్ని నిలబడితే లక్ష సంపాదించని చెప్పి వెస్టేజ్ నిరూపించింది.
super super super.
So thank you, thank you very much.
One year, one year.
One lakh, one lakh.
Thank you sir, thank you very much.
Thank you sir, thank you very much sir. మీలాంటి గొప్ప వ్యక్తులు వచ్చినందుకు మా అందరికీ ధైర్యం, ఈ వ్యవస్థ ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
Good morning.
Good morning.
నా పేరు గాలిరెడ్డి, ప్రకాశం జిల్లా కొనకనమెట్ల మండలంలో విఆర్ఓగా పనిచేస్తున్నాను. నాకు పరిచయం చేసింది మా డిప్యూటీ ఎంఆర్ఓ రవికాంత్ సార్. నేను జూన్లో జాయిన్ అయ్యాను. నా లాస్ట్ మంత్ ఇన్కమ్ నలభై ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది. నా జీతం నలభై రెండు వేలు. నా నా ఎక్స్పీరియన్స్ పది సంవత్సరాలు. నా జీతం నలభై రెండు వేలు. నా చెక్కు నలభై ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది.
Vestige power
Vestige.
Thank you, thank you గురుగారు, thank you.
Good morning.
Good morning.
నేను ప్రకాశం జిల్లా కందుకూరు సింగరాయకొండ నుంచి వచ్చాను. నా పేరు సుధాకరు. నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో లైన్మెన్గా చేస్తున్నాను. నేను ఈ డిపార్ట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో రెండు వేలలో వచ్చాను. రెండు వేల నుంచి అంటే సో ఇరవై ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు కాంట్రాక్ట్ బేసిక్ కింద పన్నెండు వందలకు చేసి తర్వాత పర్మనెంట్ అయిన తర్వాత ఈ రోజుకి నే టుడే నాకు తొంభై వేలు వస్తాయి.
Twenty fifth.
అయినా నేను మా అప్లైనరు, నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంటే మా అప్లైనరు మా శ్రీకాంత్ మా మా డిపార్ట్మెంట్లోనే ఉంటాడు. అయితే అతను చెప్తే నేను ఆ ప్రోడక్ట్ తీసుకొని వాడిన తర్వాత నాకు ఎమ్మటే రిజల్ట్ అనేది కనపడింది. తర్వాత మా అప్లైనరు లక్ష్మణం, శ్రీకాంత్ వాళ్ళు దీన్ని ముందుకు తీసుకొని పోతే నలుగురికి మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాము, అలాగే మనం కూడా సంపాదించుకున్న వాళ్ళం అవుతాము అని చెప్పడంతో నేను ఈ దీంట్లోకి వచ్చాను. నేను రావడం కూడా ఫోర్ మంత్స్ నుంచి గట్టిగా దీన్ని ట్రై చేస్తూ ఉన్నాను. ఈ మంత్ బ్రాంచ్కి క్వాలిఫై అవ్వడానికి ట్రై చేస్తున్నాను.
Super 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 sir, thank you.
Okay, thank you.
Line man గారు ఎన్ని సంవత్సరాలు సర్వీసు? Twenty five. Income అక్కడ నైంటీ థౌజండ్. వెస్టీజ్లో నైంటీ థౌజండ్ కావాలంటే ఎన్ని రోజులు చెప్పాలి? అందరు చెప్పాలి. వన్ ఇయర్ కదా. జర మాట్లాడితే డబ్బులు వస్తాయి వెస్టీజ్లో. ఎందుకు ఈగో అడ్డు అవుతుంది? అడిగినప్పుడు దానికి చెప్పకపోతే నేను ఎంతో కొంత గురువునే కదా మీకు, వెస్టీజ్లో గురువును. మరి పద్దెనిమిది లక్షల గురువు అడిగితే నువ్వు చెప్పలేదంటే దాన్ని ఏమనాలి చెప్పండి? ఏ నువ్వు అడుక్కుంటే నేనేదో చెప్పాలా? అది వద్దు మనకు. మీరు మేము కుటుంబం, ఫ్యామిలీ, అన్నదమ్ములు గెలవాలి. ఏ సార్ నా జర అడిగిన దానికి సమాధానం చెప్తూ ఉండండి. ఇక్కడ పెద్ద పెద్ద ప్రయోగాలు, Kaleshwaram project, Polavaram design, redesign, architecture ఇవన్నీ అవసరం లేదు. అప్లైనర్ అడిగిన దానికి కొంచెం సమాధానం చెప్పండి. సమాధానం చెప్పలేదంటే మేము దాన్ని ఏమనుకోవాలో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మీకు డబ్బు రావాలని కోరుకుంటావా? ఆయన కడుపు నిండిన మహారాజు లాగుందిలే, అవునా లేదా? జర కొంచెం సపోర్ట్ చేయండి. Thank you line man గారు, thank you. మీరు అమ్మ ఒక చైర్ రా దిగటానికి సార్ వాళ్ళకి ఇబ్బంది ఏమో.
Good morning all leaders.
Good morning sir.
Sir, నేను కూడా సేమ్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అండి. నా పేరు లక్ష్మీనారాయణ.
ఫ్రమ్ ఎక్కడి నుండి?
అయితే
విరాలి సింగరాయకొండ, ప్రకాశం.
సార్, నేను సింగరాయకొండ నుంచి వచ్చాను. My అప్లైనర్ వచ్చేసి శ్రీకాంత్ సారు.